తెలంగాణ ప్రభుత్వం అర్హులకు వెంటనే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలని mahaboobabad cpi జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు cpi కురవి మండల సమితి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. గత ప్రభుత్వం పేదలకు ఇండ్ల మంజూరులో నిర్లక్ష్యం వహించిందని, ప్రస్తుత congress ప్రభుత్వం అర్హులకు ఇళ్లను మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో cpi జిల్లా కార్యవర్గ సభ్యులు పోగుల శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
ఇండ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. భూములు పేదలకు వెంటనే పంచాలే, పేదలకు ప్రభుత్వ భూములు వెంటనే, పేదలకు ఇందిరమ్మ ఇండ్లను, పేదలకు ఇందిరమ్మ ఇండ్లను, పేదలకు ఆసరా పెన్షన్లు, పేదలకు ఆసరా పెన్షన్లు ఇచ్చినటువంటి అన్ని త్వరగా పేదలకు అందాలని చెప్పేసి ఈ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టించేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాలన్నటువంటి ఉద్దేశంతో మళ్ళీ మరియు ఈ ప్రభుత్వ భూములు ఏదైతే ఎక్కడైతే ఉన్నాయో దాన్ని గుర్తించి పేదలకందరికీ పంచాలన్నటువంటి ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈనాడు కురవి మండల నాయకత్వంలో ఈ ఇక్కడ ధర్నా ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విచ్చేసినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ నల్లు సుధాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్స్.
సోదరి సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ cpi ఆధ్వర్యం లోపల mahaboobabad జిల్లా వ్యాప్తంగా సంక్షేమ పథకాలను అమలు చేయాలన్నటువంటి నినాదంతోనే ఈరోజు ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగానే cpi కురవి మండల సమితి ఆధ్వర్యం లోపల పార్టీ నియోజకవర్గ కార్యాలయం నుండి పేదల చేత ప్రదర్శనగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన గత పది సంవత్సరాల లోపల మనం గనక చూసినట్టయితే ఒకటి రెండు సంవత్సరాలు మినాయిస్తే మూడో సంవత్సరం నుంచి పేదలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి ఆసరా పెన్షన్లను రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు యాభై ఏడు సంవత్సరాలకి ఆసరా పెన్షన్లను వృద్ధులకు వితంతు వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తానని నినాదించి అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు నుంచి కొత్త పెన్షన్లను ఇవ్వకుండా, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లను ఇవ్వకుండా ఆయా ఊళ్ళల్లో అక్కడో ఇక్కడో ఇవ్వడం తప్ప పేదలు అనేక సంవత్సరాలుగా వేరుపడి వేరు కుటుంబాలుగా ఉన్నప్పటికీ కూడా వాళ్లకు రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడం, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వకపోవడం, ఆసరా పెన్షన్లు యాభై ఏడు సంవత్సరాలకే ఇవ్వకుండా కొత్త ఆసరా పెన్షన్లకు ఆ వెబ్సైట్లను ఓపెన్ చేయకుండా ఉండడం, ఇంటి స్థలాల మాట దేవుడెరుగు, ఏ గ్రామం లోపల కూడా ఇంటి స్థలాలు ఇవ్వలేదు. కానీ నూతన ప్రభుత్వాన్ని గత ఏడు నెలల క్రితం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంక్షేమ పథకాలను త్వరగా అమలు పరచాలని మనం కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కొత్త ప్రభుత్వం లోపల ప్రతి సంక్షేమ పథకానికి రేషన్ కార్డులను లింకు పెట్టడం వల్ల అనేక కుటుంబాలు వేరుపడ్డాయి, అనేక కొత్త కుటుంబాలు వచ్చినాయి. వారందరూ కూడా తక్షణమే రేషన్ కార్డు మంజూరు చేయాలని, అదేవిధంగా రుణమాఫీ ఇటీవల రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేయడం చాలా శుభసూచకం, రైతులందరికీ మేలు జరుగుతుంది. కానీ దానికి కొర్రీలుగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే రుణమాఫీ అని జీవో తీసుకురావడం జరిగింది. మంత్రులు చెప్తున్నారు మౌఖికంగా రేషన్ కార్డు లేకున్నా ఏం లేదు, కుటుంబాల వారీగా మేము చేస్తామని చెప్తున్నారు. కానీ జీవోను సరిచేయడం లోపల తాత్సర్యం చేస్తుండ్రు. జీవో తీయాలి వెంటనే, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న నినాదాన్ని అమలు పరచాలని ఈ సందర్భంగా cpi పార్టీ డిమాండ్ చేస్తుంది.